తేదీ December ఏడు రెండు వేల ఇరవై నాలుగు, వారం శనివారం. తిథి షష్ఠి ఉదయం పదకొండు గంటల ఆరు నిమిషాల వరకు. నక్షత్రం ధనిష్ట నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి ఉద్యోగాల్లో లాభపడతారు. సంతాన క్షేమం, పురోభివృద్ధి మనసుకు ప్రశాంతత కలిగిస్తుంది. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీ నిజాయితీని రుజువు చేసుకోగలుగుతారు. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. అనుకున్న పనులు కొంత జాప్యం మీద పూర్తి చేస్తారు. వ్యాపారపరమైన వ్యవహారాల్లో గోప్యంగా వ్యవహరిస్తారు. బరువు బాధ్యతలు, శుభకార్యాలు పూర్తి చేయడానికి అధిక ధనాన్ని వెచ్చిస్తారు. వృషభ రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Mithuna Rasi. అవిశ్రాంతంగా శ్రమిస్తారు. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. స్త్రీలతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించండి. క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. మిథున రాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. కీలకమని భావించిన వ్యవహారాలు సానుకూలపరుచుకోవడానికి గాను మీరు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆర్థిక సమస్యలు చికాకు కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి దేవాలయ సందర్శనం చేసుకుంటారు. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Simha Rasi. ప్రముఖులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారం కాగలవు. తొందరపాటు మాటలు తగదు. రాజకీయ, విద్యారంగాల్లోని వారికి అనుకూలంగా ఉంటుంది. Simha Rasi వారు అష్టమూలిక గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. చిన్ననాటి మిత్రుల నుండి సహాయం అందుతుంది. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. అధిక మొత్తంలో ధనాన్ని రుణరూపేణా గ్రహిస్తారు. పదవులను సద్వినియోగం చేసుకుంటారు. కన్యారాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Tula Rasi. క్రయ విక్రయాల్లో కొంత నిదానం అవసరం. అనుభవం నేర్పిన గుణపాఠాలతో జీవితంలో కొన్ని మార్పులను చేర్పులను చేస్తారు. పుణ్యక్షేత్రాల సందర్శన చేస్తారు. కొన్ని సమస్యల నుండి బయటపడతారు. తులారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
మీరు ఆశించిన రంగంలో మరింతగా పురోభివృద్ధిని సాధించవలసి ఉన్నదని భావిస్తారు. ఖర్చులను అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. వృశ్చిక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. ధనుస్సు రాశి. ఆర్థిక పరిస్థితి ఓ మోస్తారుగా ఉన్నా అవసరానికి ధనం చేతికంది వస్తుంది. కీలకమైన నిర్ణయాల వల్ల మీ జీవితం ఒక మంచి మలుపు తిరుగుతుంది. చేపట్టిన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. ధనుస్సు రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. మకర రాశి. వ్యక్తిగత అవకాశ అవసరాలకు, సదుపాయాలకు, కొత్త పెట్టుబడులకు, విహారయాత్రలకు ధనం అధికంగా ఖర్చు చేస్తారు. ఉన్నత స్థానాలను మేధస్సుతో సాధిస్తారు. దైవభక్తి, శ్రద్ధ కలిగి ఉంటారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. కుంభరాశి. నేర్పు కలిగిన వారిగా పేరు పొందుతారు. పలు రంగాల పట్ల మీకున్న అనుభవం ఉపకరిస్తుంది. ముఖ్యమైన బాధ్యతలను స్వీకరిస్తారు. మీ ప్రాధాన్యత ఏమాత్రం తగ్గదు. స్వల్ప ధన నష్టం వాటిల్లే సూచన ఉంది. జాగ్రత్త వహించండి. కుంభరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. మీనరాశి. మంచి మాటలతో కార్యక్రమాలను ఏ విధంగా జయప్రదం చేసుకోవచ్చు అనేది అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. మీకు సంబంధించిన వ్యక్తిగత రహస్యాలను బహిర్గతం చేస్తున్న వ్యక్తులను కట్టుదిట్టంగా పట్టుకోగలుగుతారు. మీనరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.